Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం కానీ కలికిరి కానీ ఏ మార్కెట్లో చూసుకున్నా క్వాలిటీలు అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. అన్క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చాలా మార్కెట్లు అయితే వస్తున్నాయి. ఈ క్వాలిటీ అనేది ఒక ఇరవై ముప్పై శాతము, ఇరవై ఐదు శాతము, ఇరవై శాతము, పది శాతం మాత్రమే వస్తున్నాయి. కాబట్టి ఈ టాప్ రేట్లు అనేది రైతులైతే అంతగా పట్టించుకోకూడదు. ఎందుకంటే యావరేజ్ రేట్లు ఉంటాయి, ప్రతి రైతుకి పడే ధరలు ఒకటి ఉంటాయి. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్ మొత్తానికి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయి. ఇవి అయితే పట్టించుకోకూడదు. ముందుగా అనంతపురం విషయానికి వస్తే సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. మూడు వందల ముప్పై రూపాయలు ఒక ఐటెం టాప్ రేట్ పడింది. మూడు యాభై కూడా టాప్ రేట్ పడింది. రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ఒక్కొక్క క్వాలిటీలు, ఇవన్నీ మంచి క్వాలిటీలు ఆడాడ మాత్రమే పడుతున్నాయి. యావరేజ్గా చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు అయితే పలుకుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఈ మిక్సింగ్ కాయలు, ఈ మచ్చ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకు పడుతున్న ధరలు. రెండు యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే అక్కడక్కడ మాత్రమే టాప్ రేట్లు అయితే పడుతున్నాయి అనంతపురం మార్కెట్లో. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ముందుగా సూపర్ టాప్ రెండు వందల నలభై రూపాయలు, యావరేజ్గా యాభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.